పరమేశ్వరుని పూజించేవారు ప్రతి ఒక్కరు ఉంటారు. కానీ పరమేశ్వరుని పూజా విధానం మిగతా దేవతలకి అలాగే మిగతా దేవుళ్ళకి పూజా విధానానికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. మరి అది ఎలాగా అనేది తెలుసుకుందాం. మనం సాధారణంగా శివుడి గుడికి వెళ్ళినప్పుడు కానీ, శివునికి ఇంట్లోనే పూజ చేస్తున్నప్పుడు కానీ చాలా రకాల అపోహలు మనకి ఉంటుంటాయి. అంటే శివుడికి ఏదో నైవేద్యం పెట్టాలి, శివుడికి ఏదో సమర్పించాలి అని. శివుడికి సమర్పించాల్సింది ఒకటే ఒకటండి, అది పరమ పరమ పవిత్రమైన మీ భక్తి. అయితే భక్తి మాకు ఎటు ఉంది, కానీ శివుడికి మా చేత్తో మేము ఏమైనా సమర్పించాలి అంటే ఎటువంటి పూజ చేయాలి అంటే శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే శివుడికి ఎంతో ఇష్టం. అయితే అభిషేకం చేసేటప్పుడు చాలామంది కొన్ని తప్పులు చేస్తుంటారు. అది ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటాం. ముఖ్యంగా గమనించినట్టయితే చాలామంది పాలాభిషేకం చేస్తుంటారు. పాలాభిషేకం చేస్తున్నప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మొదటిగా కొద్దిగా నీరు పోసుకోవాలి. మొదటిగా నీరు పోసుకున్న తర్వాత ఆ తర్వాత పాలు పోసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ నీళ్లు పోయాలి. అంతేకాని ఉత్తి పాలని మాత్రమే పోయకూడదు. నీళ్ళని పాలని కలిపి పోస్తూ ఉండాలి. అంటే రెండు కలిపి ఒక చెంబులో పోయమని కాదు, మొదటిగా నీళ్లు పోయాలి, ఆ తర్వాత పాలు పోయాలి, మళ్ళీ నీళ్లు పోయాలి. అలాగా పాలు అయిపోయిన తర్వాత కూడా నీళ్ళతో సమర్ప సమాప్తం చేయాలి, నీళ్ళతోనే మొదలు పెట్టాలి. ఇది మొదటిది. ఇక రెండవది, పరమశివుడికి ఎప్పుడు కూడా తులసి ఆకులు సమర్పించకూడదు, అలాగే మొగలి పువ్వును పెట్టకూడదు. ఈ రెండు కూడా పరమ పాపంతో కూడినవి. ఇక మూడో విషయం ఏంటి అంటే, పరమేశ్వరుడి గుడికి వెళ్ళినప్పుడు మనం చాలామంది ఏం చేస్తూ ఉంటామంటే కొబ్బరికాయ కొట్టేసి ఒక చిప్ప అక్కడ ఉంచేసి ఒక చిప్ప మనం తెచ్చుకుంటూ ఉంటాము. అలా అస్సలు చేయకూడదు. శివుడి గుడికి వెళ్ళినప్పుడు మనం ఎప్పుడూ కూడా మనతో ఎప్పుడూ వెంట ఏది తెచ్చుకోకూడదు. ఎందుకని అంటే శివలింగానికి చండీశ్వరుడు అని ఒక ఒక ఉంటాడు, చండీశ్వర స్వామి అని ఉంటారు. అయితే ఆయనకే శివుని యొక్క ప్రసాదం దక్కాలి. ఒకవేళ మీకు కనుక అత్యవసర పరిస్థితుల్లో మీకు ఆ ప్రసాదం కావాలి కనుక మీకు అనుకుంటే మీరు ఆ చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళి, అంటే చండీశ్వరుడు అంటే ఎవరూ కాదండి, శివలింగానికి మనం శివలింగానికి నీళ్లు పోసినప్పుడు ఆ లింగానికి నీరు ఎక్కడైతే వస్తూ ఉంటుందో, అంటే ఇట్లాగా మనకి లింగం ఒక ముగింపు ఉంటుంది కదా, ఆ ముగింపు దగ్గరికి వెళ్ళి, స్వామి దయచేసి క్షమించండి నన్ను, నా కోసం శివునికి నేను పెట్టిన ప్రసాదాన్ని నాకు ఇవ్వు అని అనుమతి అడిగి తీసుకోవాలి తప్ప మనం ఏది తీసుకురాకూడదు. అలాగే శివుడి గుడి నుంచి నేరుగా ఇంటికి మాత్రమే వెళ్ళాలి. వేరే పనికి వెళ్ళటం వల్ల అది అంతగా మంచిది కాదు. నేరుగా ఇంటికి వస్తేనే మంచిది. ఒకవేళ ఇంటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇంకా మీరు వెళ్ళిన చోటకి వెళ్ళి, అంటే ఉదాహరణకి మీరు గుడి నుంచి ఆఫీస్కి వెళ్తున్నారనుకోండి, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కూర్చుని ఆ తర్వాత కాళ్ళు కడుక్కుని మీ పని మీరు చేసుకోవటం వల్ల మంచి జరుగుతుంది. మరి ఇలాంటి ఎన్నో విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.